గుంటూరు జిల్లా ఎస్పీ వకూల్ జిందాల్ ఆదేశాల మేరకు తెనాలి సబ్ డివిజన్ పరిధిలోని పొన్నూరు పట్టణంలో నిడుబ్రోలు టిడ్కో గృ- కాలనీలో పోలీస్ కార్డన్ సెర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని ఎనభై వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించే వారిని గుర్తించేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ నిడుబ్రోలులో నిర్వహించిన కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో సరైన ధృవపత్రాలు లేని ఎనభై వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించామని, అదేవిధంగా గతంలో పలు నేరాలకు పాల్పడిన, గంజాయి కేసులలో పట్టుబడిన అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వారిని గుర్తించి స్థానికుల సమక్షంలో స్థానికులతో సైతం సంకల్పం కార్యక్రమంలో అందరిచే ప్రమాణం చేయించడం జరిగింది అని తెనాలి డీఎస్పీ తెలిపారు.
కూడా క్లిప్పింగ్ ఇవ్వు. ఈరోజు పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిడుబ్రోల్లో ఈ టిడ్కో హౌసెస్ ఉన్నాయి. ఈ టిడ్కో హౌసెస్ అలాట్ అయిన దగ్గర నుంచి కొంతమంది సొంతంగా ఉంటున్నారు, కొంతమంది అద్దెకిస్తుంటున్నారు, కొన్ని ఇల్లులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ అపరిచిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయని మాకు సమాచారం మీద ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో Ponnuru town, rural police station, Chebrolu police station ఆఫీసర్లు, మెన్ను మొత్తం ఎనభై మంది పాల్గొన్నారు. ఈ పాల్గొని ఇళ్లలో ఎటువంటి నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయని చెక్ చేశారు. అట్లాగే వెహికల్స్ చెక్ చెక్ చేసినప్పుడు సుమారు ఇప్పుడు ఇక్కడ వంద బళ్ళు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. వీటికి సరైన నంబర్ ప్లేట్లు కానీ సరైన రికార్డు కానీ లేవు. ఇవన్నీ వెరిఫై చేసి ఎటువంటి ఆధారాలు సమర్చి సమర్పించకపోతే వాళ్ళు ఆర్టీఏకి పెట్టి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరుగుతుంది. సార్, అనుమానిత వ్యక్తులను ఫింగర్ ప్రింట్ డివైజ్ల ద్వారా చెక్ చేసాం. వాళ్ళు ఎవరైనా కొత్తగా కంప్లైంట్ చేస్తే వాళ్ళని కూడా చెక్ చేసాం. అందరూ కొత్తగా ఏర్పాటైన కాలనీ కాబట్టి వాళ్ళకి వాళ్ళకి కొంత అవగాహన లేదు. అందుకని ఫింగర్ ప్రింట్ డివైజ్ ద్వారా చెక్ చేయడం జరిగింది.